హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు చూస్తుంది మీరు 27వ తారీఖు 4వ నెల 2025 కేసీఆర్ బహిరంగ సభ ఎల్కతుర్తి వరంగల్ బహిరంగ సభకు వచ్చారు. చూడండి ఎంతమంది జనాలంటే, ఒక రాజకీయంగా ప్రతిపక్ష నేత అయినటువంటి కేసీఆర్ కోసం ఒక్క పిలుపు కోసం బీఆర్ఎస్ 25 సంవత్సరాల రజతోత్సవం గురించి ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, వేల కార్లు లక్షల మంది వచ్చారు. ఇది ఇంతవరకు అయితే నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. తండోపతండాలుగా తరలి వస్తున్నారు జనాలు. అయితే మేము ఇంకా కూడా పార్కింగ్ ప్లేస్లో మాత్రమే ఉన్నాము. ఇక్కడ నుంచి కేసీఆర్ గారి సభ జరగడానికి ఇంకొక 1-1.5 కిలోమీటర్ అయితే మేము వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ లైట్లు, దూరంగా లైట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ ఏరియాలోనే సభ జరుగుతుంది. ఇంకా స్టార్ట్ కాలేదు. కేసీఆర్ గారు 6కి వస్తారు. సో మనం ఇక్కడ కనిపిస్తున్నది అంతా కార్లు, బస్సులలో లక్షల జనాలు వచ్చారు. చూడండి, ఆ ఆర్టీసీకి బస్సులకు మొత్తం ఇదే. ఈరోజు మొత్తం వీళ్ళకు 80 కోట్ల రూపాయలు ఆర్టీసీకి కట్టించారు. ఎక్కడికి వచ్చినా కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు జనాలు, కార్యకర్తలు బీభత్సంగా లక్షల మంది అండి. గులాబీ వర్ణంలో దిగ్విజయంగా ఎన్ని 1500 ఎకరాల్లో మొత్తం కూడా సాఫ్ చేసేసి నీటుగా ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. జరిగింది కూడా. 150 ఎకరాలలో సభాస్థలి పెట్టారు. కార్ పార్కింగ్ కానీ, బస్సుల పార్కింగ్ కానీ, ప్రతి దానికి ఎక్కడ కూడా మొత్తం కూడా సెటరేట్ చేశారు. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు కాబట్టి 27 జనరేటర్లతోటి మొత్తం పవర్ సప్లై అయితే ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఈ సభకు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు అయితే వెచ్చించడం జరిగింది. ఎందుకంటే 25 సంవత్సరాలు, అది కూడా భారత రాష్ట్ర సమితి అనేది ఉద్యమ పార్టీగా 14 సంవత్సరాలు ఉద్యమ పార్టీగా ఉండి, తర్వాత 9.5 సంవత్సరాలు అధికార పార్టీగా ఉండి, ఇప్పుడు 1 సంవత్సరం 6 నెలలు, సంవత్సరంన్నర నుంచి ప్రతిపక్ష హోదాలో ఉంది. అయితే ఏప్రిల్ 27, 2021లో కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీని పెట్టిన కాడ నుంచి ఇప్పటికీ 25 సంవత్సరాలు అవుతుంది. సో ఈ 25వ సంవత్సరాలకు గుర్తుగా రజతోత్సవ సభ అని చెప్పేసి ఇంత భారీ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కార్యకర్తలు, అభిమానులు తండోపతండాలుగా లక్షల మంది అయితే తరలి వచ్చారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా చీమల దండులాగా మనకు దర్శనమిస్తున్నారు. కేసీఆర్ గారి ఒక్క పిలుపుకి ఇంతమంది కదిలి రావడం అనేది నేను నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఇంత పెద్ద బహిరంగ సభ అనేది నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ సారి. ఎక్కడ కూడా గులాబీమయమో అయిపోయింది మొత్తం కూడా. కేసీఆర్ అంటే నాకు కూడా ఇంతవరకు కేసీఆర్ పిలుపుకి ఇంత విలువ ఉంటుందని చెప్పేసి అనుకోలేదు. ఎందుకంటే అధికార పార్టీలో ఉంటే వచ్చుడే మహాగగనం అవుతున్న ఈ రోజుల్లో ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కూడా ఇంతమంది, ఇన్ని లక్షల మంది కార్యకర్తలు స్వతహాగా తండోపతండాలుగా కదిలి వచ్చారు. ఎక్కడికి చూసుకున్నా స్వచ్ఛందంగా వచ్చారు. వీళ్ళ కోసం వాలంటీర్లు, బీఆర్ఎస్ వాలంటీర్లు కూడా మజ్జిగ ప్యాకెట్లు, 16 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, లక్షలకు లక్ష అంటే 10 లక్షలకు తక్కువ కాకుండా వాటర్ ప్యాకెట్లు కూడా మొత్తం వాలంటీర్లు అయితే ఉంచారు. ఇక్కడ చూడండి, వాటర్ ప్యాకెట్ల కోసం కొట్టుకుంటున్నారు, వాటర్ బాటిల్ల కోసము. ఎందుకంటే వాటర్ తాగాలి కదా, ఎవరికైనా వాటర్ అనేది చాలా నీడ్ కదా, అందుకోసమే ఎగబడి మరీ కొట్టుకుంటున్నారు. ఇది ఒక కోలాహలంగా అయితే ఉంది. ఇటువంటి మెమరీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వాటర్ బాటిల్ల కోసం కొట్టుకుంటున్నారు, ఎందుకంటే ఎవరికైనా కూడా నీళ్ళైతే దొరకవు కదా సభాస్థలి కాడికి వెళ్ళినప్పుడు అనుకొని, అందుకోసమే ఇదంతా ఇంతమంది. చీకటి పడితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్లడ్ లైట్ అయితే మంచి ఏర్పాట్లు చేశారు. ఫ్లడ్ లైట్ వెలుగుతాయి. ఇప్పుడైతే 5:25 అవుతుంది సాయంకాలము. ఇంకా కేసీఆర్ గారు సభాస్థలికి రాలేదు. అతను వచ్చినాక ఈ లక్షల మంది అక్కడికి పోగైతారు. 10 లక్షల మంది జన సమీకరణ చేయాలని అనుకున్నారు. అంతకంటే ఎక్కువగా 15 నుంచి 20 లక్షల మంది జనాలు అయితే పోగవుతారని ఇక్కడ చూస్తున్న అంచనాన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఎందుకంటే కేసీఆర్ అనేది తెలంగాణకు జాతిపిత, అది మనందరికీ తెలిసిందే. అతని యొక్క పిలుపు మేరకు ఇంతమంది వచ్చారని అర్థమవుతుంది. నేను ఇంకా సభాస్థలి కాడికి ఇంకొక 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాను. అక్కడికి పోయినాక అక్కడ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. తండోపతండాలండి జనాలు అయితే, ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. కార్యకర్తలు, అభిమానులు తండోపతండగా వస్తున్నారు. స్వచ్ఛందంగా జై తెలంగాణ, జై కేసీఆర్ అని చెప్పేసి నినాదాలు అయితే చాలా మంచిగా చేస్తున్నారు. ఇంకా కేసీఆర్ గారు రావడానికి టైం అవుతుంది. హెలికాప్టర్లో వస్తారు. అందరూ కోలాహలంతో ఉన్నారు. ఇక్కడ కనుచూపు మేరలో కనిపిస్తున్నాయన్నీ కూడా పొలాలే అండి. అక్కడ ఇంకా కొయ్యని పొలాలు కూడా ఉన్నాయి, వరిమడులు ఉన్నాయి. ఇక్కడ రైతులందరూ కూడా స్వచ్ఛందంగా 1500 ఎకరాలని కేసీఆర్ సభ అంటే వాళ్ళందరూ వాడుకోవడానికి ఇచ్చారు. కేసీఆర్ మీద అభిమానంతో కేసీఆర్ ఉన్న రోజులు మేము చల్లగా మా పొలాలకు నీళ్ళు వచ్చినాయని చెప్పేసి కృతజ్ఞతా భావంతో మంచిగా వరి పండించినామని చెప్పేసి కృతజ్ఞతా భావంతో స్వచ్ఛందంగా అయితే ఈ 1500 ఎకరాలని బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వాడుకోమని చెప్పేసి రైతులు స్వతహా ఇచ్చారు. ఇది తెలంగాణకు ఎంతో గర్వకారణం. ఇవన్నీ కూడా పంట పొలాలండి. చాలా వరకు కోసారు, సగం అయితే కొయ్యలేదు. కోసిన ప్లేస్లలో పార్కింగ్లు అవి ఇవి పెట్టుకున్నారు. ఎటు సైడ్ చూస్తున్నా కూడా, ఎక్కడి నుంచి చూస్తున్నా కూడా జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. ఇంత జనాలను అయితే నేనైతే నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. అది ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ భారతీయ రాష్ట్ర సమితి కోసం ఇంత పెద్ద మంది వస్తున్నారని చెప్పేసి ఎప్పుడు కూడా నేను అనుకోలేదు. అధికార పక్షాలకే ఇంతమంది రారు, ప్రతిపక్షం కూడా ఇంతమంది వస్తున్నారు. ఎటు సైడ్ చూసుకున్నా కూడా అటు ఇటు ఎటు దిక్కున చూసుకున్నా గులాబీ దండ అయితే తండోపతండాలుగా వస్తున్నారు. ఇంకా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇంకా కోలాహలంగా ఉంటుంది ఇదంతా కూడా. అక్కడ ఫ్లడ్ లైట్లో దూరంగా కనిపిస్తున్న ఇదే సభాస్థలి. అక్కడికి వెళ్తాను, వెళ్ళిన తర్వాత మొత్తం షూట్ చేస్తాను, మొత్తం కూడా వీడియో క్యాప్చర్ చేస్తాను.
చూడండి ప్రేక్షకులారా, అసలు ఎంతమంది వచ్చారంటే అసలు ఎటు చూడు, ఇది వరి మడులు కాదు, జనమడులు, జనాలతోటే నిండిపోయినాయి. కార్లు, జనాలు మొత్తం కూడా ఎటు చూసినా కూడా జనాలు లక్షలలో తరలి వస్తున్నారు. చాలా పెద్ద సభ అండి ఇది. ఇంతవరకు తెలంగాణలో జరగలేదు ఇంత పెద్ద సభ. కేసీఆర్ బహిరంగ సభ, అది కూడా 25 సంవత్సరాల రజతోత్సవ సభ చేయడం అనేది గొప్ప విషయము. తెలంగాణ ఫస్ట్ టీఆర్ఎస్గా ఆవిర్భవించి తర్వాత తదనంతరం ఇక్కడ చేసినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా దేశవ్యాప్తంగా అమలు చేయాలన్న ఆలోచనతోటి కేసీఆర్ గారు బీఆర్ఎస్ అని చెప్పేసి భారత రాష్ట్ర సమితి అని చేపట్టడం అయితే జరిగింది. అటువంటి పనులు అయితేనే బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి అని పెద్దగా పేరు పెట్టుకుంటేనే మనం దేశవ్యాప్తంగా విస్తరించవచ్చు అనే కాన్సెప్ట్తో అతను బీఆర్ఎస్గా నామకరణం చేశారు. అయితే ప్రజలు మార్పు మార్పు అని చెప్పేసి మార్పు కోరుకోవడం వలన కేసీఆర్ గారు అయితే ఓటమి పాలు అవ్వడం జరిగింది. అయినా కూడా 25 సంవత్సరాల రజతోత్సవ సభకు ప్రతిపక్ష నేత హోదా, ఇప్పుడు బీఆర్ఎస్ అనే తెలంగాణ ఇంటి పార్టీ మూడు రకాలైనటువంటి పాత్రను పోషించిందండి. ఉద్యమ పార్టీగా 10 సంవత్సరాలు, అధికార హోదాలో 9.5 సంవత్సరాలు, 1.5 సంవత్సరాల నుంచి ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉంది. ఎక్కడైనా కూడా ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి పార్టీకి ఇన్ని లక్షల మంది జనాలు రావడం అనేది మనం చూడము. ఇంత గొప్పగా ఏర్పాట్లు అయితే చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కార్ పార్కింగ్కి వేల ఎకరాలు, సభాస్థలికి 150 ఎకరాలు, అదేవిధంగా వచ్చినటువంటి అందరికీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా 16 లక్షల మజ్జిగ ప్యాకెట్లు అయితే ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎక్కడికి వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే కేసీఆర్ గారు చూసుకుంటారని దీని ద్వారా నమ్మకం కలిగింది. అదేవిధంగా 10 లక్షల వాటర్ ప్యాకెట్లు కూడా ఇక్కడ మొత్తం కూడా ప్లేస్లలో మొత్తం పడినాయి. తాగిన వాటర్ ప్యాకెట్లన్నీ మీరు చూడొచ్చు. ఇక్కడ దూరంగా కాకుండా ఇప్పుడు నేను ఇక్కడ దగ్గరకు వచ్చాను, సభాస్థలి దగ్గరకు వచ్చాను. మనకి ఇక్కడ కనిపిస్తుంది బాహుబలి సభ అని చెప్పేసి అనుకోవచ్చు. అంత పెద్దగా చేశారు. కార్యకర్తలు కోలాహలం, లైట్ల సందడి చాలా బాగుంది. కేసీఆర్ గారు ఇంకా రాలేదు, వస్తారు. వచ్చినాక ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి పాటలు అయితే చాలా జోరుగా సాగుతున్నాయి. ఫ్లడ్ లైట్ల వెలుతురులో చాలా మంచిగా కనిపిస్తుంది.
ఇక్కడ కార్యకర్తలు ఉదయం నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు అయితే పంచడం జరిగింది. వేలాది మజ్జిగ ప్యాకెట్లు కూడా ఇక్కడ తాగి పడేసిన మజ్జిగ ప్యాకెట్లు అయితే కనిపిస్తున్నాయి. ఎన్ని లక్షల మంది వచ్చిర్రో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా సభాస్థలికి నియరెస్ట్గా ఒక 500 మీటర్స్ దూరంలో ఉన్నాను. ఇక్కడ కూడా కార్ పార్కింగ్ అయితే చేశారు. ఇంత పెద్ద సభ అయితే తెలంగాణలో ఇప్పుడు వరకు జరగలేదండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత పెద్ద సభ. కేసీఆర్ గారు రావడమే ఆలస్యం, కోలాహలంగా, ఇంకా చాలా కోలాహలంగా ఈ ప్రాంతం అంతా మారుమ్రోగుతుంది. 150 ఎకరాల సభాస్థలి అంటే మామూలు విషయం కాదు. వందల కోట్ల రూపాయలు దీనికోసం కేసీఆర్ గారు BRS పార్టీ వెచ్చించి ఇంత పెద్ద ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు ఏం తెలుస్తుందంటే మళ్ళీ కేసీఆర్ గారే రావాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా బీఆర్ఎస్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సంకల్పించారు కాబట్టి ఇంతమంది వస్తున్నారు. చూడండి, ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు స్టేడియం దగ్గరికి. మొత్తం సభాస్థలి దగ్గరికి ఎంత ఘనంగా చేరుకుంటున్నారో జనాలు మొత్తం కూడా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మొత్తం కూడా జనాలు అయితే జన సమీకరణ లక్షలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా తరలి వస్తున్నారు. చూడొచ్చు అందరినీ కూడా మీరు. దూర ప్రాంతాల నుంచి కూడా మొత్తం కూడా తరలి వస్తున్నారు. గులాబీ దండు కలర్ మొత్తం పింక్ పింక్ కలర్తో మారుమోగుతుంది ఈ ప్రాంతం అంతా. అద్వితీయంగా ఉందండి ప్లేస్ అంతా కూడా కోలాహలంగా. మజ్జిగ ప్యాకెట్లు తీసుకుపోయేటోళ్ళు మజ్జిగ ప్యాకెట్లు ఇక్కడ అన్నీ అమ్ముకునే వాళ్ళు అందరూ ఉన్నారు. మంచి ఉపాధి కూడా లభిస్తుంది. వేల మంది, లక్షల మంది ఇక్కడికి వచ్చిర్రు. ఇంకా కేసీఆర్ గారు రావడమే ఆలస్యము. ఈ సభ ప్రాంగణం మొత్తం నిండిపోతుంది. వేలాది మంది, లక్షలాది మందిగా ఇక్కడికి తరలి వచ్చారు. ఇప్పటికే సభాస్థలి ముందరికి వెళ్తున్నారు అందరూ కూడా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంత పెద్ద సభనైతే నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదు. నాకైతే ఈ సభ చాలా బాగా నచ్చింది. నేను ఎంతగానో ఇష్టపడే నా ప్రియతమ నేత కేసీఆర్ గారి యొక్క సంకల్పంతో ఇంత బృహత్ కార్యం, ఇంత పెద్ద సభ చేయడం నాకెంతో సంతోషంగా ఉంది. మీకు నేను ఇంతగా ఎల్కతుర్తి వచ్చి ఈ వ్లాగ్ చేయడానికి కారణము మీరు కూడా ఒక కారణమే. ఎందుకంటే మీకు చూపించాలి ఈ సభ. మీరు చాలామంది వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. సో నేను ఎక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసినా కూడా ఇది మీకు వీడియో రూపంలో వస్తుంది కాబట్టి నేను అప్లోడ్ చేస్తే మీరందరూ చూస్తారనే సంకల్పంతో నేను తీస్తున్నాను. చాలా బాగుంది మొత్తం కూడా. కేసీఆర్ గారు అయితే ఇప్పుడే హెలికాప్టర్లో వస్తున్నాడండి. దూరంగా హెలికాప్టర్ అయితే మనకు అక్కడ చక్కర్లు కొడుతుంది కదా మొత్తం కూడా. ఇప్పుడు అక్కడి నుంచి వస్తుంది కేసీఆర్ గారి హెలికాప్టరు. అందులోనే కేసీఆర్ గారు అయితే సభాస్థలానికి రావడం జరుగుతుంది. మొత్తం కూడా ఒకసారి కార్యకర్తలందరినీ చూసుకుంటాడు, చక్కర్లు కొడతారు.
చూడండి, అక్కడి నుంచి విహంగ వీక్షణంలో అందరినీ చూస్తాడు. లక్షల మంది జనాలు వచ్చి ఉన్నారు కాబట్టి కేసీఆర్ రాక కోసం లక్షల మంది ఎదురు చూస్తున్నారు. కార్యకర్తలంతా ఉత్సాహం చెందుతున్నారు. అందరూ కూడా క్యాప్చర్ చేస్తున్నారు కేసీఆర్ గారు వచ్చినటువంటి హెలికాప్టర్ని. సభాస్థలిని మొత్తం చూసుకుంటారు కేసీఆర్ గారు. జై కేసీఆర్, జై తెలంగాణ, జై BRS. కేసీఆర్ గారు రానే వచ్చారు సభాస్థలికి. కొద్ది నిమిషాలలో విచ్చేస్తారు. ఇప్పుడే హెలికాప్టర్లో అయితే రావడం అయితే జరిగింది. హెలికాప్టర్ ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి తన కాన్వాయ్లో వస్తారు. వచ్చిన తర్వాత డైరెక్ట్ సభాస్థలికి వస్తారు. అక్కడి నుంచి ముఖ్య నేతలు మాట్లాడిన తర్వాత ఫైనల్గా కేసీఆర్ గారు అయితే మనకు స్పీచ్ అందించడం జరుగుతుంది. చూడండి, చుట్టూ చక్కర్లు కొడుతున్నారు, వచ్చిన జనాలని చూస్తున్నారు. లక్షలాదిగా తరలి వచ్చారు. కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ఏం మాట్లాడబోతున్నారు అనేది ఆసక్తిగా తిలకించడానికి ఇన్ని లక్షల మంది అయితే వేల కార్లతో ఇంత జన సమీకరణగా ఇంతగా వచ్చారు. ఇక్కడ డప్పు దరువు వాయిద్యాలతో కోలాహలంగా వస్తున్నారు. ప్రతి కార్యకర్త గుండెల నిండా గులాబీ జెండా ఉంది. చూడండి, ఇక్కడ డప్పు కళాకారులు అయితే డప్పు కొట్టుకుంటూ వస్తున్నారు. ఒక పండగ వాతావరణం అయితే ఉందండి. ఇప్పుడు ఎలక్షన్స్ లేకపోయినా ఇంత మంచిగా పండగ వాతావరణం. జై తెలంగాణ. ఇది చూడండి ఎంత బాగా తరలి వస్తున్నారు కార్యకర్తలందరూ కూడా. లక్షలాది మంది జనాలు కేసీఆర్ రాక కోసం వేయి కనులతో ఎదురు చూస్తున్నటువంటి మధుర క్షణాలైతే ఇవి. లక్షలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. నేనైతే సభాస్థలికి నియరెస్ట్గా వచ్చానండి. ఇక్కడ నుంచి ఇంకొక వ్లాగ్ చేస్తాను.